హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? మీరు బాగోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేనైతే ఇవాళ సాంబార్ చేస్తాను అనమాట. సాంబారు మధురంలాగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. సాంబార్ చేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: ఈ సొరకాయ అమ్మ, సొరకాయ, క్యారెట్, ముల్లంగి, చిన్న ఉల్లిపాయలు తీసుకున్నా, బాగుంటాయి సాంబార్లోకి. ఉల్లిపాయలు, బెండకాయ ముక్కలు, బెండకాయలు నాలుగు బెండకాయలు, మూడు పచ్చిమిరకాయలు. ఇక వంకాయలు తీసుకున్నాను, వంకాయలు, మూడు టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు. అది సాంబార్ మసాలా చేస్తాను. పచ్చెనపప్పు, ఎండుమిరకాయలు, జీలకర్ర, మామూలుగా సాంబార్లో చింతపండు, మెంతులు, ధనియాలు, కొబ్బరను, బెల్లం సాంబార్లోకి. ఈ పొడికి మట్టుకి ఇంతవరకే. స్టవ్ వెలిగించుకుందామమ్మా. వెలిగించుకుని ముందు మెంతులు వేసుకుందాం. మెంతులు, ఈ పచ్చెనపప్పు, ధనియాలు, మీకు మిరియాలు కూడా వేసానమ్మా. ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇంతవరకే సాంబార్ పొడికి సంబంధించినవి అనమాట. దోరగా వేపుకోవాలి. ఈ నిల్వ ఉంచుకోవాలంటే ఇటు దోరగా వేపాలి. అప్పటికప్పుడు వేసేదైతే కొంచెం నూనె వేసుకుని వేసుకుని అప్పుడు పట్టుకోవచ్చు. కొంచెం వేసి దాయాలంటే ఇట్లా పొడిగా వేపాలి, నూనె లేకుండా వేపాలి. ఈ దోరగా వేపుకుని మెత్తగా పొడిలాగా పట్టుకోవాలి. ఇటు దోరగా వేగాలమ్మా. ఇటు దోరగా వేగినాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు సాంబార్కి సంబంధించింది చూపిస్తాను అమ్మా. ముక్కలు ఉడకబెట్టుకోవాలి. కొంచెం నూనెలో ఉడకబెడతాను, నీళ్ళు ఉడకబెడతాను. నూనెలో ఉడకబెడితే రుచిగా వచ్చింది సాంబారు. యాభై గ్రాములు పైగా పోసానమ్మా. ముక్కలు అన్నీ వేసి వేపేసేయాలి. ఈ ఉల్లిపాయలు మట్టుకు సాంబార్ చిన్న చిన్న ఇబ్బందిగా ఉంటాయమ్మా. ఇది టమాటా ముక్కలు, వంకాయలు, వంకాయలు వంకాయలు ఉంటే తినడానికి బ్రహ్మాండంగా ఉంటుంది. వేసేసారు. నేను ఇందాక పప్పు మర్చిపోయినా, మసాలాది. అసలు పప్పు లేని సాంబార్ రుచి లేదు, ఇందాక చెప్పలేదు. ఇక పప్పు నూట యాభై గ్రాములు ఉడకబెట్టి ఉంచా పక్కన. చింతపండు నానబెట్టుకుంటాం.
ఇవి ఇంతవరకే మగ్గిందమ్మా. ఇదిగో నీరెళ్ళే వచ్చేసింది అనమాట. ఇంత సగం పైగా డెబ్బై వంతు ఉడికినాక ఇదిగో చింతపండు పులుసు పోస్తుంది. చింతపండు పులుసు తర్వాత నీళ్ళు సరిపడా, మనకి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది సరిపడా సాంబారు పెట్టుకోవాలి. నేనైతే లీటర్ పోసానమ్మా. అయితే కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. దీ సాంబార్కి ములక్కాయ రుచి ఎక్కువ అమ్మా, దొరకలేదు. ఈసారి తెచ్చి ములక్కాయ పప్పు చారు ఉప్పు చారు చేస్తాను, సూపర్గా ఉంటుంది అది కూడా. కారం స్పూన్ వేసానమ్మా, దానిలో మిరియాలు ఇంకా మిరగాయలు వేసి పెట్టే కదా, స్పూన్ వేసాను. ఇది సాంబార్ పొడి పెద్దది టేబుల్ స్పూను వేసాను. ఇది కళ్ళుప్పు వేస్తున్నానమ్మా సాంబార్లోకి, కళ్ళుప్పు అయితే బాగుంటుంది. కళ్ళుప్పు కదా, మనం చూసేసుకుందాం. ప్లేట్ అయినాక కరివేపాకు అసలైంది మర్చిపోకూడదు. ఈ కరివేపాకు వేస్తేనే దాని టేస్ట్. అంతే మరగాలమ్మ. ఇవి ఇది అమ్మ ఇట్లా ఉడుకుతుంది. ఉడికినప్పుడు నేను ముందే పప్పు దించే ముందలే వేస్తాను. ఇది పప్పు వేసుకున్నాను. పప్పు మెతిపిన పప్పు గుత్త మెతిపోయానమ్మా, పెడతాం కుక్కర్లో పెట్టాలి, పెట్టి పప్పు గుత్తో మెతిపోయాను అనమాట. మెతిపితే చక్కగా రుచిగా ఉంటుంది మిక్సీలో కంటే. ఇదమ్మా అయితే కొంచెం ఉప్పు చూసుకుందాం. ఉప్పు చాలలేదమ్మా, కొంచెం ఉప్పు వేసుకుందాం, చూసేసుకుందాం, కళ్ళుప్పు కదా. అయితే సాంబార్లో రుచి పెరగాలంటే బెల్లం ముక్క నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది సాంబారు. ఇంత బెల్లం ముక్క వేయాలి. వేసినాక మరిగేటప్పుడే కొంచెం కొత్తిమీర. అసలు రుచి వేరమ్మా. కొబ్బరి పచ్చి కొబ్బరి నిల్వ ఉండాలి సాంబార్ అనుకుంటే ఎండు కొబ్బరి వేసుకోండి. ఆ రోజుకి ఆ రోజుకి అయిపోయిందంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, చాలా బాగుంటుందమ్మా సాంబార్కి.
ఇదిగో సాంబారు. ఇది ఇది ఇంకా చిక్కగాలం చిక్కగా ఇటు కావాలంటే ఇటు చేసుకోవచ్చమ్మా. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది అనమాట. టేస్ట్ బట్టి సూపర్గా ఉంటుంది సాంబార్. కాకపోతే అన్నీ పది నిమిషాలు ఉడికిందమ్మా. ఇగో ఈ పొంగు మట్టి పొంగనివ్వకూడదు. పొంగనైతే మన కష్టమంతా వేస్ట్ అయిపోద్ది అనమాట, రుచిపోద్ది ముందు మెయిన్. ఈ పొంగు పొంగనివ్వకూడదు, చక్కగా పొంగుకోకుండా దగ్గరుండి కాసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. అసలు ఏ మొక్కకి ఆ మొక్క చక్కగా ఎంత కమ్మగా ఉంటుందో, అసలు వాసనే గుమగుమలాడిపోతుంది. సొరకాయ, క్యారెట్, ముల్లంగి అన్నీ కూడా మంచివి అమ్మ. సాంబార్లు వేసుకునే మొక్కలు సాంబార్కి ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. అసలు తింటంటే ఊడిసేయాలి ప్లేటు, అంత రుచిగా ఉండదు అనమాట. మొన్న మా బాబు మొక్కలు నానబెట్టాడు కదా, ముల్లంగి చక్కగా ఊరిందమ్మా. ఈ షుగర్ వాళ్ళు తినొచ్చు అంట, తినండి చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు తింటున్నా, చక్కగా ఓ పప్పుగా కారంగా ఊరింది, చక్కగా ఉంది. కొన్ని కొన్ని ఇటు చేసుకుంటే మంచిదమ్మ ఒంటికి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా చక్కగా చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకున్నాం. చేయదలుచుకుంటే అటు చేసుకుని తింటే రుచిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందామమ్మా. కొంచెం నెయ్యి కూడా వేసా. కొంచెం నెయ్యి వేస్తే సాంబార్ ఉంటుందమ్మా, ఇక మాటలేవు, అంత రుచిగా ఉంటుంది. ఆవాలు వేసానమ్మా, మినపప్పు వేసాను, పచ్చెనపప్పు, ఎండుమిరకాయలు వేసుకుందాం. ఎండుమిరకాయలు నంచుకుంటే చాలా బాగుంటుంది. జీలకర్ర దినుసులు అయిపోయినా జీలకర్రని వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరకాయ చక్కగా ఏగాలి, ఏగితే అసలు బ్రహ్మాండం. కావతా కావతా ఉండగా సాంబార్లో పోసేస్తే బా కమ్మటి వాసన వస్తుంది.
ఇప్పుడు సాంబార్ అయిపోయినాయి అమ్మా. ఉట్టి సాంబార్ ఏం బాగుంటుంది. దానిలోకి బంగాళదుంపలు ఫ్రైలాగా చేస్తాను అనమాట. మామూలుగా ఏ పెత్త దేనికి దానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందు పసుపు వేసుకుందాం అమ్మా. పసుపు వేసాను. మసాలా తగినంత ఉప్పు అమ్మ. ఉప్పు చూసి వేసుకుందాం. ఇది మైదా కొంచెం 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 సాలు. ఇదే కొంచెం కార్న్ఫ్లవర్. ఏంటంటే సాంబార్లోకి బాగుంటుందని. దీని కాంబినేషను సాంబార్లో అసలు మైండ్ పోద్ది అనమాట. ఇది దంచుకుంటే మళ్ళీ ఇది అప్పడం కూడా చెప్తా, అంతటితో వదలను. అప్పడము ఈ ముక్కలు అసలు తింటే మొదలు పోవాలన్నమాట, అంత బాగుంటుంది. కాకపోతే ములక్కాయ వేసుకుంటే అదొక టేస్ట్ అమ్మా. ములక్కాయ దొరకలా ఇప్పుడు, సీజన్ కాదు కదా, ములక్కాయ దొరకలేదు. కానీ ములక్కాయ పప్పు చారను ఉప్పు చేప ఈసారి ఈసారి చేసి చూపిస్తా. ఇట్లా నీళ్ళు ఏం పోయలేదు, నీళ్ళల్లో కోసి పెట్టాను చూడు, ఇక వాటితోనే కలిపాను అనమాట. నీళ్ళు ఏమి వేయలే. ఇక ఇట్ట స్టవ్ వెలిగించుకుని వేపుకుందామమ్మా. ఈ సాంబార్ పొడి అంతా పట్టలేదు కదా, ఇది పులుసు కూరలు వేసుకోవచ్చు. బెండకాయ పులుసు, వంకాయ పులుసు వాటిలో వేసుకోవచ్చు. కొంచెం వేపుడు కూరలు అయినా బాగానే ఉంటుంది, వాటికి వాడుకోవచ్చు. నేను ఉప్పు కొంచెం ఉప్పు వేయండి, ఉప్పు వేసి ఉంచితే నిల్వ ఉంటుంది, ఎక్కువ పట్టుకోవాలంటే. ఏంటంటే అప్పటికప్పుడు వేసుకుని నూనె కాదు, నిల్వ ఉండాలంటే ఇటు వేపుకోండి. వేపుకుని కొంచెం ఉప్పు వేయండి, ఏంటంటే బూజు అయి పట్టదు. సరే నూనె వేసుకుందాం. నేను ఇటు వంచను పోసేస్తా, తొందరగా అయిపోతుంది నాకు. నూనె కాలిందమ్మా, వేసుకుందాం. దీనికి దానికి విడిగా వేసుకోవాలి. సరే వేగనిద్దాం.
ఆ!
అవి తీసేసుకుందాం. ఇటు కాలినయ్యి తీసేసుకుందాం. ఇదమ్మా సాంబారు ఇటు చేసుకుని బెండకాయ ఎప్పుడైనా, దొండకాయ ఎప్పుడైనా, చికెన్ ఎప్పుడైనా, బంగాళదుంప ఎప్పుడైనా సూపర్గా ఉంటుంది కాంబినేషను. ఇక్కడ చేసుకుని చక్కగా ఎంజాయ్ చేయండి అమ్మా. సరే, ఇక వదలను నేను. ఏంటి ఏం అడుగుతున్నావు అనుకుంటున్నా? లైకు, షేరు, సబ్స్క్రైబరు చేయండి అమ్మా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.